శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన వీడియో ఏంటి అనేది అయితే మీ అందరికీ క్లియర్గా తెలిసిపోయే ఉంటుంది. ఆల్రెడీ చాలా ఎక్సైటెడ్గా ఉంటారు, ఎందుకంటే మోస్ట్లీ అబ్బాయిలు కదా, కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటారు ఇలాంటి టాపిక్స్ పైన. బట్ నేను కూడా అందుకే ఏమాత్రం లేట్ చేసుకోకుండా టాపిక్ వెంటనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. సో యాక్చువల్లీ ఏమవుతుంది అంటే ఇక్కడ మెయిన్గా పార్ట్నర్ని కొంచెం ఒప్పించడానికి, అంటే ఫిజికల్ అవ్వటానికి కొంతమంది అబ్బాయిలకి ఒక పెద్ద టాస్క్లో తయారైపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకు అది కూడా ఎందుకనే రీజన్స్ కూడా నేను చెప్తాను కొన్ని. అండ్ నార్మల్గా పార్ట్నర్స్ ఇద్దరి మధ్య ఎందుకు కొంచెం అంటే గ్యాప్ అనేది వస్తుంది అంటే, యాక్చువల్లీ స్టార్టింగ్లో ఆ గ్యాప్ ఉండదు, బట్ కొన్ని ఇయర్స్ తర్వాత ఎందుకు గ్యాప్ వస్తుంది అంటే, స్టార్టింగ్లో మీరు సపోజ్ మ్యారేజ్ అయిన కొత్తల్లో అనుకోండి, మీ ఇద్దరే ఉంటారు, మీ ఇద్దరి మధ్య ఎవ్వరు ఉండరు అనమాట. సో అప్పుడు అంటే టైం ఉంటుంది, ఒకరికొకరికి టైం ఉంటుంది, స్పెండ్ చేస్తూ ఉంటారు మాట్లాడుకోవటానికి కానీ దేనికైనా కానీ ఒక టైం, ఒక ఇంట్రెస్ట్ అనేది స్టార్టింగ్లో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ కొన్ని ఇయర్స్ తర్వాత చిల్డ్రన్స్ ఇవంతా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, కొంచెం గర్ల్స్కి ఏంటంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతుంది అనమాట. సో అప్పుడు ఏంటంటే హస్బెండ్ చిల్డ్రన్స్ వల్ల ఆటోమేటిక్గా వర్క్ పెరిగిపోతూ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరిగిపోతూ ఉంటాయి. దానివల్ల కొంచెం లిటిల్ బిట్ మైండ్ టర్న్ అవుతుంది అనమాట ఆడవాళ్ళకి. సో దానివల్ల కొంచెం మిమ్మల్ని దూరం పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ నిజమేంటి అంటే అబ్బాయిల కన్నా కూడాను అమ్మాయిలకి కొంచెం ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. కాకపోతే గర్ల్స్ తొందరగా ఓపెన్ అవ్వరు, అంతే, ఇది ఫ్యాక్ట్ అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఎందుకు దూరం పెడుతున్నారు సో అని చాలామంది అబ్బాయిలు ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు, స్ట్రగుల్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. స్ట్రగుల్స్ మాత్రమే కాదండి, ఇక్కడ గొడవలు పెట్టుకుంటారు పార్ట్నర్తో, ఎందుకు నాతో ఉండట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, సో ఇట్లాంటివన్నీ కూడాను ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ గొడవలతో ఏదో సాధించుకోవాలని అనుకోమాకండి, సాఫ్ట్ కార్నర్తో సాధించుకోండి ఏదైనా సరే. అంటే ఇది చాలామంది చేస్తున్న మిస్టేక్ కాబట్టి నేను చెప్తున్నాను. అంటే ఆ టైంలో ఆ సెకండ్కి బాయ్స్కి ఏంటంటే ఎందుకు తను నాతో ఉండటం లేదు అనే ఒక ప్రెషర్ వల్ల ఆటోమేటిక్గా తెలియకుండానే ఏదో ఒకటి మాట్లాడటం, గొడవ పెట్టుకోవడం అనేది చేస్తూ ఉంటారు. కామన్గా జరుగుతూనే ఉంటుంది, బట్ అది కరెక్ట్ వే అయితే కాదు. స్ట్రగుల్ ఫేస్ చేయకుండా, గొడవలు పెట్టుకోకుండా చాలా సింపుల్గా మీ పార్ట్నర్ని ఒప్పించవచ్చు అనమాట. అవేంటి అనేది టెక్నిక్స్ నేను చెప్తాను. ఫస్ట్ వన్ ఏంటి అంటే, నేను చాలా వీడియోస్లో చెప్పుంటాను, యాక్చువల్లీ స్టార్టింగ్కి రొమాన్స్ చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటివన్నీ కూడాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే, అంటే బ్యాక్ సైడ్ నెక్ దగ్గర కావచ్చు, లేదా నడుము దగ్గర కావచ్చు. సో ఇట్లా మీరు టచ్ చేసినా కిస్ చేసినా వాళ్ళ ఫీలింగ్స్ వస్తాయని యాక్చువల్లీ చెప్పుంటాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఫీలింగ్స్ వస్తాయి. కాకపోతే ఏం జరుగుతుంది అంటే సో మీరు ఏదో ట్రై చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట ఇలాంటివన్నీ చేయటం వల్ల. సో కానీ మీరు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ ఫోర్ హెడ్ దగ్గర కిస్ అనేది పెట్టడం. సో ఎక్కడైనా మీరు కిస్ చేసినా చేయకపోయినా పర్లేదు, బట్ ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేయటం వల్ల ఒక జెన్యునిటీ ప్రూవ్ అవుతుంది అనమాట. అంటే మీరు తనని ఎంత ఇష్టపడుతున్నారు అనేది ఆ ఒక్క కిస్లో తెలిసిపోతుంది. మీరు ఎక్కడెక్కడ టచ్ చేస్తూ కిస్ చేస్తూ చేయాల్సిన అవసరం కూడా లేదు నిజం చెప్పాలంటే, ఓపెన్గా మాట్లాడుకుంటే. బట్ చెయ్యొద్దు అని కూడా కాదు, ఇక్కడ చెయ్యొచ్చు చెయ్యకపోవచ్చు, బట్ ఇది ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. సో ఎప్పుడైనా ఆ అమ్మాయిల్ని మాట్లాడేటప్పుడు వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అన్నా, వాళ్ళు మీకు ఎడిక్ట్ చేసుకోవాలి అన్నా కూడాను ఒక టెక్నిక్ లాగా ఏంటంటే ఇవన్నీ కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా మీరు ఏదో ఉద్దేశించి చేస్తున్నారని, మీరేదో సంథింగ్ ఒకలా బిహేవ్ చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఇక్కడ ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి అంటే మీరేదో చేస్తున్నారని కాదు, వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక ఇష్టం ఏర్పడుతుంది అనమాట. సో మీరు ఎక్కడెక్కడో టచ్ చేయకుండా సో ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేస్తున్నారంటే ఎంత ప్రేమిస్తున్నారు వాళ్ళని, మీరు ఎంత అంటే I mean ఎంత ట్రస్ట్ చేస్తున్నారు, సో వాళ్ళపైన మీకు ఎంత ఇష్టం ఉంది అనేది కూడా క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది. దానివల్ల ఒక పాజిటివ్నెస్ అమ్మాయిలో ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆటోమేటిక్గా అమ్మాయి ఒప్పుకుంటారు అనమాట. అంటే మీరు పెద్దగా ఫోర్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు, చాలా సింపుల్గానే వాళ్ళు ఒప్పుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ టిప్ ఏంటి అంటే మీ స్వీట్ మెమరీస్ని గుర్తు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఆ టైంలో పర్టికులర్గా ఆ టైంలో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీ లైఫ్లో జరిగిన స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కొన్ని మెమరీస్ ఉంటాయి చాలామందికి. బట్ ఆ మెమరీస్ని మైండ్లో పెట్టుకోవటం మాత్రమే కాదు, అప్పుడప్పుడు అవతల వాళ్ళతో షేర్ చేసుకుంటూ కూడా ఉండాలి. అంటే అవతల వాళ్ళతో అంటే ఎవరితోనే కాదు, మీ పార్ట్నర్తోనే అప్పుడప్పుడు గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుంది ఆ మెమరీస్. అప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళం, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, ఎంత హ్యాపీగా ఉన్నాము, సో ఇదొక మనకి మెమరీలా అయిపోయింది, ఇట్లాంటివన్నీ మీరు డిస్కషన్ చేసుకుంటూ ఉండటం వల్ల అమ్మాయి కూడా ఒక పాజిటివ్నెస్ ఏర్పడుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి అవన్నీ రిపీట్ చేయటం వల్ల తెలియకుండానే ఒక పాజిటివ్ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది గర్ల్స్లో. అప్పుడు కూడా మీకు కనెక్ట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. బట్ ఆ మూమెంట్లోనే మీరు ఏదేదో మాట్లాడి ఏదేదో డిస్కషన్ చేసి వాళ్ళని బాధపట్టేలాగా, భయపెట్టేలాగో, లేకపోతే వాళ్ళు కోపం వచ్చేలాగో మీరు డిస్కషన్ చేశారనుకోండి, మీకు పనులు అవ్వవు అనమాట. గుర్తుపెట్టుకోండి, అట్లా అసలు చేయమాకండి. చాలా సాఫ్ట్గా బిహేవ్ చేయండి. మీ ప్రేమ ఏంటి అనేది వాళ్ళకి తెలిసేలా చేయండి వన్స్. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రెషర్స్ వల్ల, వాళ్ళు కొన్ని టెన్షన్స్ వల్ల వాళ్ళకి మైండ్ కొంచెం డిస్టర్బ్ అయి ఉంటుంది. సో పైగా ఇంకొక విషయం కూడా ఏంటి అంటే నేను చెప్పిన విధంగా ఈ వర్క్ ప్రెషర్స్ వల్ల కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయటం వల్ల కొంతమంది లేడీస్కి ఏంటంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్సింగ్ ఏర్పడుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళు కొంచెం లిటిల్ బిట్ ఫీలింగ్స్ తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి కూడా అంటే నార్మల్గా వాటికి మంచి ఫుడ్ ఇలాంటివి మెయింటైన్ చేసుకోవచ్చు, ఫ్రూట్స్, జ్యూసెస్, డైట్, నట్స్ ఇట్లాంటివన్నీ మంచిగా ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా చాలా మంచి చేంజ్ వస్తుంది. మేబీ అలాంటి ఇష్యూ ఉంటే ఫుడ్ పరంగా కూడా మీరు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా డార్క్ చాక్లెట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ డార్క్ చాక్లెట్స్ తీసుకోవటం వల్ల ఏంటంటే గర్ల్స్కి ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అనమాట. I think ఇంకో రకంగా లవ్ హార్మోన్స్ అని కూడా అంటూ ఉంటారు. సో ఆ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వటం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఫుడ్ మెయింటైన్ చేసుకోవచ్చు, మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటివన్నీ అది చెప్పాల్సిన అవసరం లేదండి. సో ఆటోమేటిక్గా ఎప్పుడైనా పార్ట్నర్తో హ్యాపీగా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎవరైనా ఇలానే ఉండాలి అనమాట. అలా ఉంటేనే మీ రిలేషన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా సరే వాటన్నిటినీ కూడా పక్కకు నెట్టేసి మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి అప్పుడప్పుడు గిఫ్ట్స్ అనమాట. గిఫ్ట్స్ అంత ఇంపార్టెంట్ కాకపోయినా కూడాను ఖచ్చితంగా లైఫ్లో అప్పుడప్పుడు కొన్ని మెమరీస్ లాగా ఉండిపోవటానికైనా సరే గిఫ్ట్స్ అనేవి ఇస్తూ ఉండాలి. యాక్చువల్లీ గిఫ్ట్స్ అంటే అమ్మాయిలకి చాలా బాగా ఇష్టం కదా. సో కాకపోతే మీరు ప్రతిరోజు ఒక గిఫ్ట్ తీసుకెళ్ళి ఇవ్వండి అని కాదు, బట్ ఎప్పుడైనా ఒక బర్త్డే అకేషనల్గా ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు ఇస్తూ ఉండటం వల్ల కూడా వాళ్ళకి ఒక చూసినప్పుడైనా సరే ఖచ్చితంగా మీ మీద ఒక పాజిటివ్ ఫీల్ కలుగుతుంది కదా. సో ఆ టైంలో తను నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు అనే ఒక హ్యాపీనెస్ వస్తుంది చూసారా, వాళ్ళ ఫేస్లో ఒక స్మైల్ బల్బులా వెలిగిపోతుంది అనమాట. అది మీకు ప్లస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందని చెప్తున్నాను ఇక్కడ. ఇంకొకటి కూడా చెప్తాను, ఇది మీకు కొంచెం కష్టమైనా బట్ తప్పదు చేయాలి అనమాట. అదేంటి అంటే సో వాళ్ళకి ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు కొంచెం హెల్ప్ చేస్తూ ఉండాలన్నమాట. సో అంటే మేము హెల్ప్ చేయాలా అని కాదు, ఇక్కడ ఈగో చూపించమాకండి, సో ఇష్టం చూపించండి. ఎందుకంటే చాలామంది చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు, ఇంట్లోనే ఉంటారు కదా, ఏం పెద్ద వర్క్ ఏముంటుంది వాళ్ళకి అనుకుంటారు. బట్ వాళ్ళు డబల్ వర్క్ చేస్తుంటారనమాట. సో ఇంట్లో వర్క్స్ చూసుకోవటం, పిల్లలు సంథింగ్, వాళ్ళకి ఇంకా ఏదైనా సంథింగ్ జాబ్ ఉంటే జాబ్ చూసుకోవటం, వాళ్ళకి ఇలాంటివన్నీ చాలా పనులు ప్రెషర్ ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. సో అవన్నీ మీరు చేయకపోయినా కూడాను సో ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదన్నా వర్క్ ఏదైనా చేస్తున్నప్పుడు లేదా ఏదైనా కిచెన్ వర్క్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న హెల్ప్ చేయటం ఇట్లాంటివి చేయటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ మీ పైన ఏర్పడుతుంది అనమాట. సో తను నాకు హెల్ప్ చేస్తున్నారు, నన్ను అర్థం చేసుకుంటున్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు అని మీ పైన లవ్ ఏదైతే ఉంటుందో అది ఇంకా ఇంకా పెరుగుతుంది అనమాట. ఆటోమేటిక్గా పెరుగుతుంది. కావాలంటే మేబీ అలా ఎవరు చేయకపోతే బాయ్స్ మీరు ఇప్పటి నుంచి అలా కొద్ది రోజులు చేయండి, జస్ట్ కొద్ది రోజులు అంటే ఎక్కువ రోజులు అవసరం, ఒక 1 వీక్ అలా హెల్ప్ చేయండి జస్ట్ మీ పార్ట్నర్కి అంతే. వాళ్ళలో చేంజ్ రాకపోతే అడగండి, ఎందుకంటే వస్తుంది అనమాట, కన్ఫామ్గా చేంజ్ అనేది వస్తుంది వాళ్ళకి. అలాగే వచ్చేసి మీరు ఉంటున్న మీ రూమ్ ఏదైతే ఉంటుందో అది చాలా ప్లెజెంట్గా ఉండేలా మెయింటైన్ చేసుకోండి. అంటే మెస్సీ మెస్సీగా అసలు మనం ఆ రూమ్ చూడంగానే మనకి పిచ్చెక్కిపోయేలాగా ఉండకూడదు. సో ఏంటి ఇంత ఎలా ఉంది, ఇంత గలీజ్గా ఉంది అని కాకుండా కొంచెం చాలా డీసెంట్గా కామ్గా చూడగానే ఒక మంచి కూల్గా అనిపించాలన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే హాయిగా అనిపించాలి, ఎంత బాగుంది, రిలాక్స్ అవ్వాలి అన్న ఫీలింగ్ రావాలి అనమాట. అంటే మీ రూమ్ని అంత నీట్గా పెట్టుకోమని చెప్తున్నాను అనమాట. అలా ఉండటం వల్ల కూడా పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయి ఆటోమేటిక్గా అనమాట. ఇది కూడా చాలామందికి తెలియకపోవచ్చేమో, బట్ డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలా మీ రూమ్ అనేది మంచిగా నీట్గా మెయింటైన్ చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట.